kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ మాఘ సూర్యకాంతి, రచయిత్రి శ్రీమతి పి. సత్యవతి. Maagha Suryakanthi katha. పండక్కి అల్లుడి ఇంటికి వస్తున్నాడంటే హడావిడి. అమ్మాయి పెళ్ళైనాక వచ్చిన తొలి పండగ, అందులోనూ దీపావళి పండగ. పండగనాడు పిండి వంటలన్నీ సుష్టుగా వండుకు తినడం, పిల్లలు అడిగినవన్నీ టపాసులు కొనిపెట్టడం మా వారికి చాలా సరదా. తిండి తినడానికి, అనువైన బట్టలు కట్టుకోవడానికి తడుముకోవాల్సి వచ్చిన ఈ రోజుల్లో ఇన్నేసి టపాసులు కాల్చేయడం, ఒకే రోజున అన్ని వంటకాలు చేసుకోవడం నాకు మా పెద్దమ్మాయి కమలకి ఇష్టం ఉండదు. కానీ ఏం చేస్తాం, ఇంటికి పెద్ద మా వారు. ఆయన చెప్పినట్టు వినడం నా ధర్మం. అంతేకాదు, ప్రతి విషయానికి వాదన పెట్టుకుని ఓడిపోవడం తెలివి తక్కువ, పరువు తక్కువ అని నేను అర్థం చేసుకున్నాను. బావగారు వస్తున్నారని మా మగపిల్లలిద్దరూ గంతులేస్తున్నారు. మా రెండో అమ్మాయి శ్యామల అక్క మీద జోకులు విసురుతోంది. మా వారు అల్లుడి కోసం గది సర్దించారు. కానీ పెద్దమ్మాయి కమల మాత్రం సంతోషంగా కనపడలేదు. అతని రాక కోసం నిరీక్షిస్తున్నట్టు అనిపించలేదు. దాని కళ్ళలో ఒక విధమైన భయం, దిగులు లీలామాత్రంగా కనపడుతూనే ఉన్నాయి. ఏమే ఎందుకలా ఉన్నావు అంటే, ఏం లేదమ్మా, పని ఎక్కువగా ఉంది, తలనొప్పి అన్నది. అంతే. పోనీ సెలవు పెట్టి వారం రోజులు అన్నాను. కాలేజీలో పని జాస్తిగా ఉంది, సెలవు పెట్టడానికి కుదరదమ్మా అన్నది. పని ఎక్కువైతే బాధపడే పిల్ల కాదు మా కమల. పని అంటే దానికి లెక్కలేదు. నేను కనిపెడుతూనే ఉన్నాను. అసలు పెళ్ళైన దగ్గర నుంచి దాని కళ్ళల్లో కాంతి తగ్గింది. లడ్డుండలు కడుతున్నావా లేదా అంటూ వంటింట్లోకి వచ్చారు మావారు. కడుతున్నాను అన్నాను. ఇంకేం చేస్తున్నావు చెప్పాను. వెళ్ళిపోయారు. సాయంత్రం అల్లుడొచ్చాడు. కొత్తగా పెళ్లి చేసుకున్న జంట అతని రాక కోసం మనస్సంతా కళ్ళు చేసుకుని ఎదురు చూడాలి. మధురోహంలో మైమరిచిపోవాలి. కమల దిగులుగా నిర్లిప్తంగా అతనికి మంచినీళ్ళు తీసుకెళ్ళింది. నేను చెబుతూనే ఉన్నాను అమ్మాయికి పెళ్లి ఇష్టం లేదని. ఆయన విన్నారా? తక్కువ కట్నంలో వచ్చిన మంచి సంబంధం అంటూ దాన్ని బలవంతం చేశారు. నా చేత చేయించారు. పెళ్లి కావడంతోనే పిల్లలో చలాకీతనం పూర్తిగా పోయింది. తలంటు పోసుకుని కొత్త చీర కట్టుకుని మంచి ముత్యంలా ముచ్చటగా ఉన్న అమ్మాయి కళ్ళల్లో దిగులు నేను చూడలేకపోతున్నాను. అవును, నేనేం చేయగలను? భోజనాలయ్యాయి. గదిలో అగరవత్తులు వెలిగించాను. మొగలిపూల వాసన గదంతా పరుచుకున్నది. పిల్ల తలలో జాజిపూలు తురిమాను. నేను జాజిపూలు తురుగుతుంటే అది కళ్ళు తుడుచుకుంది. ఏంటమ్మా ఇది? అమ్మా, ఇవాళ నేను శ్యామల దగ్గర పడుకుంటాను, ఒంట్లో బాలేదు అని నా గుండెల్లో తలదాచుకుని బావురుమన్నది. పోన్లే అమ్మా, దానికి ఏడవడం ఎందుకు, అట్లాగే కాని అన్నాను.
అమ్మాయికి ఒంట్లో బాలేదు అని అల్లుడికి విన్నవించుకున్నాను. నా వంక ఒక కోరచూపు విసిరి సిగరెట్ ముట్టించుకున్నాడు అతను. అల్లుడు అందగాడే. మెడా చెవులు కప్పేసే జుట్టు, చెంపపట్టీలు, బెల్బాటం ప్యాంట్లు, రంగురంగు చొక్కాలు, మంచి కళ్ళు ముక్కు, చామంచాయ. ఇంకా ఉద్యోగం రాలేదన్నమాటే గాని అమ్మాయితో సమంగా బిఏ చదివాడు. మరి ఏమిటి లోపం? మర్నాడు సాయంత్రం అంతా సినిమాకి వెళ్ళారు. అల్లుడికి సినిమా వెర్రి. అతనుండేది పల్లెటూళ్ళలో. ఇక్కడికి వచ్చినప్పుడు అలా సినిమాలు చూడందే వెళ్ళడు. కుర్రాడు చూస్తే చూశాడు పోని. భోజనం లేక మళ్ళీ ఊదొత్తులు వెలిగించాను. పిల్ల తలలో సన్నజాజులు తురిమాను. ఈసారి కళ్ళు తుడుచుకుంది కానీ ఏమీ అనలేదు. మావి 4 గదులు. అల్లుడికిచ్చిన గది ప్రత్యేకం. సందులోకి చువ్వల తలుపుంది. అంతేకాదు, ఆ గదిలోంచి నేను పడుకునే గదిలోకి తలుపు ఉన్నది. నేను ఆ తలుపు పక్కనే మంచం వేసుకున్నాను. నాకు ఒక్కరోజు పడుకోగానే నిద్రొస్తుంది. పగలంతా పని చేసి చేసి అలసిపోయి ఉంటాను. ఒళ్ళు నొప్పులు, నడునొప్పి, శోషొచ్చిందనిలాగా ఒళ్ళెరక్కుండా నిద్రపోతాను. కానీ ఒక్కరోజు రెండో ఆట సినిమా జనం వెళ్తున్న చప్పుడు వినేప్పుడు కూడా నిద్ర రాదు. ఏవో జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. నా పక్కన నా రెండో కూతురు నిద్రపోతోంది. మా వారు వరండాలో పడుకుని బ్రహ్మాండంగా గురక పెడుతున్నారు. మా మామగారి హయాంలో కొన్న గోడ గడియారం టిక్కుటిక్కుమంటూ వెక్కిరిస్తున్నట్లున్నది. ఆయన గురకకి గడియారం చప్పుడికి పొంతన కుదరక రెండూ కలిసి దుష్ట సమాసంలా ఉన్నాయి. నేను నా వివాహపు తొలిదినాల్లో సంబరాన్ని తలుచుకున్నాను. కొన్ని కొన్ని సంఘటనలు తలుచుకుంటే జీవితం ఎలా ఉండకూడదో ఇప్పుడు నాకు అర్థమవుతూ ఉంటుంది. అలా కళ్ళు తెరుచుకున్న పడుకున్న నేను గదిలో నుంచి వినవచ్చిన పెనుకెక్కికి ఉలిక్కిపడి లేచి కూర్చుని మరుక్షణమే గది తలుపులు బాదాను. ఎవరూ తీయలేదు. మా వారిని లేపుకొచ్చి ఇద్దరం తలుపు గట్టిగా కొట్టాం. తర్వాత ఆయన సందులోకి వెళ్ళి చూస్తే చువ్వల తలుపు తీసుంది. గదిలో అల్లుడు కాల్చిపడేసిన సిగరెట్ పేకలున్నాయి. మంచం మీద అస్తవ్యస్తంగా పడింది అమ్మాయి. ఎంత కుదిపినా లేవలేదు. డాక్టర్ని పిలవండి, దానికి స్పృహ తప్పింది. ఏడుస్తున్నాను నేను. ఏమైంది ఏమైందని కంగారు పడుతూనే మాకు అవతల వీధిలో ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి పరిగెత్తి ఆవిడ్ని బతిలాడి భంగపడి ఎలాగైతేనే తీసుకొచ్చారు. రేప్ కేసులా ఉంది అని ముక్కు చిట్లించింది లేడీ డాక్టర్ సుధారాణి. మెడ దగ్గర నరాలు ఉబ్బాయి చూశారా? గొంతు పిసకబోయిన ప్రయత్నం. My God, భయంతో స్పృహ తప్పిపోయిందండి. ఎవరు ఉంటారు? I think she married. Sudharani కమలకి injection చేస్తూ సన్నగా అన్నది. ఆవిడ వెళ్ళిపోయిన గంటకి సరిగ్గా 12:30కి మా అల్లుడు రిక్షా దిగి తాపీగా ఇంట్లోకి వచ్చాడు. అతన్ని చూడగానే నాకు ఒళ్ళు మండిపోయింది. నేను తలెత్తి చూసేలోపే మా వారు నన్ను ఊరుకోమని వారించారు. ఏమైంది? ఇందా బానే ఉందే, తనకి ఒంట్లో బాలేదంటే నేను సెకండ్ షోకి వెళ్ళిపోయాను అని కంగారు ప్రదర్శించాడు. అతని పేరు రవికుమార్.
మా వారు ఎంతో నిబ్బరంగా జరిగిందంతా అతనికి వివరించారు. అయ్యో, ఎంత పని జరిగింది, ఇంకా నయం, గొంతు పిసికితే ఏమై ఉండును, తలుపు వేసుకొని చెప్పే వెళ్ళాను, నిద్రలో మర్చిపోయి ఉంటుంది. నేను మా వారు ముఖాలు చూసుకుని ఊరుకున్నాం. కమల కళ్ళు తెరిచి మాట్లాడడానికి, లేచి కూర్చోడానికి 3 రోజులు పట్టింది. స్పృహలేని స్థితిలోనే ఏడవడం, కేకలు వేయడం, కాళ్ళు చేతులు కొట్టుకోవడం చేస్తోంది. ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తోంది. పర్వాలేదు, రేపు లేచి కూర్చుంటుంది అని డాక్టర్ అన్నాక ఆ సాయంత్రం మా అల్లుడు రవికుమార్ నా దగ్గరకు వచ్చి నిలబడి, నేను వెళ్ళి నాన్నగారు తీసుకొస్తాను, జరిగిన విషయం తెలిస్తే ఆయన కమలను చూడకుండా ఉండలేరు, మళ్ళా రేపు ఇద్దరం వస్తాం అన్నాడు. నేను తల ఊపాను. మీ అమ్మాయికి స్పృహ వచ్చాక కూడా ఈ విషయం ప్రస్తావించొద్దు, ఏమీ జరగనట్టే ప్రవర్తించండి, ఆమె చాలా హిస్టీరికల్గా ఉంది అని మరీ మరీ చెప్పింది సుధారాణి. కమల నీరసంగా కళ్ళు తెరిచి ఆయన ఎక్కడా అని అడిగింది. లేదమ్మా, వెళ్ళిపోయాడు అన్నాను నేను. మంచిదమ్మా, వెళ్ళిపోమ్మను, ఇంకెప్పుడూ రావద్దను అని మళ్ళా కళ్ళు మూసుకుంది. నా అనుమానం నిజమైంది. కమల గొంతు పిసికినవాడు దొంగ కాదు, ఆ దొంగ మా అల్లుడే. వారిద్దరి మధ్య ఏదో ఘర్షణ జరిగి ఉంటుంది. వరండాలో కూర్చుని గడ్డం చేసుకుంటున్న మా వారి దగ్గరికి వెళ్ళి, నేను చెబితే మీరు నమ్మారు, చూశారా అమ్మాయి ఏమైందో, ఈ పెళ్లి చేసి దాని గొంతు కోశారు అన్నాను. అసలు ముందు నుంచి నీ ఏడుపే కొట్టింది. పెళ్లి వద్దన చెబుతూ ఉంటే దాని మనసు మరలించడానికి ప్రయత్నించకుండా దాని తరఫున తాళం వేశావు. పోని కాపురానికి పంపుదామంటే విన్నావు కాదు. నీకు బాధ్యత తెలీదు. ఇంటి సంగతులన్నీ నేనే పట్టించుకోవాలి. నా కర్మ. చివరికి సంసారం రచ్చకెక్కే స్థితికొచ్చింది. ఆయన మాటలు వింటూ ఉంటే నాకు వాంతి వచ్చినట్టయింది. నేను కమలకి వంతపాడినట్టయితే అసలు ఈ పెళ్లి జరిగేదే కాదు. ఆయన మాటలు విని ఆయన ఆజ్ఞకి బద్ధురాలిని నేను కమలని ఈ సంబంధం చేసుకోమని నచ్చచెప్పి ఒప్పించాను. దానికి జరిగిన ఈ పరాభవానికి సగం బాధ్యత నాది కూడా ఉంది. అవును, నేనేం చేయగలను? నేను చదువుకోలేదు, ఉద్యోగం చేయటం లేదు, పుట్టింటి తరఫున ఆస్తి తెచ్చుకోలేదు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అలాంటి కుటుంబంలోనే మెట్టి మధ్యతరగతి ఊహలలో బతుకుతున్న మధ్యతరగతి ఇల్లాల్ని. పమిటలు వేసుకోవడం మొదలుపెట్టిన కొన్ని నెలల్లోనే నిక్షేపమైన సంబంధం అంటూ పెళ్లి చేశాడు మా నాన్న. అతను బావున్నాడా లేదా, మంచివాడా కాదా, అతని తల్లిదండ్రులు ఎలాంటివారు అని నేను కానీ మా అమ్మ కానీ అడగలేదు. అడగాలని తెలీదు. బ్యాండ్ మేళం, పెట్రోమాక్స్ లైట్లు, మల్లెపూల జడలు, సెంట్లు, పన్నీరు, పట్టుచీరలు, కొత్త నగలు. పెళ్లి సంబరంగానే ఉంది. మొగుడుగారు పర్వాలేదు. అంతకన్నా ఇంకేం తెలుసు నాకు? 16 ఏళ్లు రాగానే సుమతి శతకంలోని కుమారి శతకంలోని పద్యాల తాత్పర్యం అంతా నాకు నూరిపోశారు. భర్తే నీకు దైవం, అతనేమన్నా ఓర్పు వహించి మాట తొలకు, అన్నింటికీ సర్దుకుపో అని హితవు చెప్పి కాపురానికి పంపించింది మా అమ్మ.
ఉమ్మడి కుటుంబం, అత్తగారు, మామగారు, ఆడపడుచులు, మరుదులు అందరి మధ్య 16 ఏళ్ల నుంచి 26 ఏళ్ల వరకు తలుపు చాటున మాత్రమే నిలబడి, పెరట్లో చాప మీద మాత్రమే కూర్చుని, రాత్రి తలుపులు గడియలు పడ్డ తర్వాతనే భర్తగారితో ఒకటో రెండో మాటలు మాట్లాడి, ఆయన కనుసన్నలలో నడిచి ఆయన బంధువులందరినీ మెప్పించి నలుగురు పిల్లల్ని కన్నాను. మా ఊరి ప్రెసిడెంట్ గారి అమ్మాయి, నాతో కాలువలో ఈతలు కొట్టిన అమ్మాయి, నాకు ఆఖరి పిల్లవాడు పుట్టినప్పుడు పెళ్లి చేసుకుంది. ఎంచక్కా వాల్జడేసుకుని ఇంకా 16 ఏళ్ల పడుచు పిల్లలాగా ఉంటుంది. నాకు 26 ఏళ్లకే జుట్టు 3 వంతులు ఊడిపోయింది. పొత్తి కడుపు కొంచెం పెరిగింది. కళ్ళ కింద చర్మం నల్లబడింది. అరచేతిలో నల్లటి గీతలొచ్చాయి. అప్పుడు మా కుటుంబంలో మార్పులొచ్చాయి. నా పెళ్ళప్పుడు మా వారి తండ్రికున్న 10 ఎకరాల పొలము అయిపోయింది. ఎలా అయిపోయిందని అడక్కండి. పెళ్ళిళ్ళు, పురుళ్ళు, బాలసారెలు, అన్నప్రాసనలు, శ్రీమంతాలు, అక్షరాభ్యాసాలు, లక్షొత్తుల నోములు, పేరంటాలు, వేడుకలు ఎన్నుంటాయి సంసారం అంటే. అప్పుడు మా వారికి ఇక్కడికి బదిలీ అయి ఒక చిన్న ప్రమోషన్ వచ్చాక ఆయనకి కొంత స్వేచ్ఛ, కొంత లోకజ్ఞానం వచ్చే కాబోలు ఇక పిల్లలు చాలే అన్నారు. మావారు చాలా పొదుపుగా ఉంటారు. ఆయనకే అలవాట్లు లేవు. కాకపోతే ఇంటి పెత్తనంతా ఆయందే. నేను కొనుక్కునే చీరల దగ్గర నుంచి నేను చేసే పూజ వరకు ఆయన చెప్పినట్లే జరగాలి. నేను అందుకు అలవాటు పడిపోయాను. సొంత కాపురంలో కూడా నేను భయపడుతూ ఉండేదాన్ని. వెనక నుంచి నేను చేసే ప్రతి పనిని ఎవరో గమనిస్తున్నట్టు, ఇలా చేస్తున్నామే అని సంజాయిషీ అడుగుతున్నట్టు అనిపించేది. కమలవి చక్రాల్లాంటి కళ్ళు, తెల్ల జాంపండు రంగు, చక్కని ముక్కు. దాన్ని చూసినప్పుడల్లా నాకు మా ఎదురింటి ప్లేడర్ గారు అమ్మాయిలాగా జుత్తు రిబ్బన్తో కట్టి మంచి డ్రెస్ వేసి కాన్వెంట్ స్కూల్కి పంపించాలి అని ఉండేది. అందరినీ కాన్వెంట్కి పంపితే మనం అడుక్కు తినాల్సిందే. దీనికి ఎలాగో 10,000 20,000 పోసి మొగుడిని తేవాలి. మనమేం జమీందారులమా? మామూలు స్కూల్లో చదివితే చాలే, 10వ క్లాస్ పాస్ కాగానే గంతకు తగ్గ బొంతం చూసి ముడిపెట్టేద్దాం అన్నారు మావారు. మా అత్తవారి నుంచి వచ్చి అక్కడ వేరు కాపురం పెట్టాక నా ఆలోచనలో మార్పు వస్తోందని నేను గమనించాను. ఇరుగు పొరుగులతో మాట్లాడడానికి, ఏదైనా పుస్తకాలు చదువుకోవడానికి, పని లేనప్పుడు మంచం మీద పడుకోవడానికి, పగలు కూడా మా వారితో మాట్లాడడానికి ఇలా కొన్ని కొన్ని సౌకర్యాలు అమిరాయి ఇప్పుడు. కమలని డాక్టర్ చదివించాలని కలలు కన్నాను. కమల 10వ క్లాస్ వరకు మామూలు స్కూల్లో చదివింది. కానీ అది చాలా మంచి మార్కులతో స్కూల్ అంతటికీ ఫస్ట్ వచ్చింది. కాలేజీలో చేరతానని తండ్రితో మారాం చేసి నెగ్గి ఆడపిల్లల కాలేజీలో ఆర్ట్స్ గ్రూప్లో చేరింది. 15 ఏళ్ల పిల్లకి అప్పుడే పెళ్ళేమిటని నేను అంటున్నప్పటికీ మావారు కమలకి సంబంధాలు చూస్తూనే ఉన్నారు. కట్నం ఎక్కువని కొన్ని, పిల్లవాడు బాగాలేదని కొన్ని, అలా 5 ఏళ్లు గిర్రున తిరిగిపోయాయి. కమల బిఏ, దాంతోపాటు టైపు షార్ట్ హ్యాండు పాస్ అయిపోయి తనే చదువుతున్న కాలేజీలో టైపిస్ట్ ఉద్యోగం సంపాదించుకున్నది. తమ్ముళ్ళకి చదువులో సాయం చేస్తూ ఇంట్లో పనిలో పాలు పంచుకుంటూ 4 రాళ్లు కూడా సంపాదిస్తున్న నా కూతుర్ని చూసి నేనెంతో గర్వపడ్డాను. వయసు తెచ్చిన వన్నెతో, చదువు ప్రతిపాదించిన వర్చస్సుతో, తెలివితో మెరిసిపోయే కళ్లతో మందారమొగ్గలాగా ఉన్న కూతుర్ని చూసి ఏ తల్లి గర్వపడదు?
కమల పెళ్లి మా వారికి పెద్ద సమస్య అయింది. కట్నాల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. స్థిమితమైన ఉద్యోగం, కనుమొక్కు తీరు కలిగి కమల కన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు అడిగే అంకె మేం భరించలేకపోతున్నాం. చివరికి ఈ సంబంధం వచ్చింది. మాకు దూరబంధువు ఒక ఆయన పదే పదే మా ఇంటికి వచ్చి ఈ సంబంధాన్ని వర్ణించి మా వారిని ఊదరగొట్టేశాడు. ఏమిటయ్యా ఈ సంబంధం గొప్పతనం అంటే, పిల్లలు లేని ఆస్తిగల ఓ 60 ఏళ్ల పంతులుగారనబడే ముసలాయన ఓ కుర్రవాణ్ణి, చక్కనివాణ్ణి దత్తు చేసుకున్నాడు. ఆ కుర్రవాడు ఇటీవల డిగ్రీ సంపాదించి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళకి ఎక్కువ కట్నం అక్కర్లేదు. ముసలాయన భార్యకి నగలున్నాయి. ఆవిడ పోయాక అవన్నీ ఇనపెట్లో దాచాడు. ఆ నగలే బోల్డ్ విలువ చేస్తాయి. అవన్నీ అమ్మాయికి పెడతారు. ఇంట్లో ముగ్గురే ఉంటారు, పనివాళ్ళు ఉంటారు. అమ్మాయి సుఖపడుతుంది. పల్లెటూరులో డాబా ఇల్లు, 10 ఎకరాల మాగాణి పొలం. మాటలా నీ జన్మలో ఇలాంటి సంబంధం తేలేవు అని మా వారి చెవిలోనే ఇల్లు కట్టుకుని కూర్చున్నాడు. ఉద్యోగం లేకపోతే ఎలా నాన్న, ఆస్తి లేకపోతే పోని, ఉద్యోగం ఉన్నవాడిని తప్ప చేసుకోను అని ఖచ్చితంగా చెప్పింది కమల. నీకేం తెలుసమ్మా, నువ్వు పసిపిల్లవి, అంత ఆస్తిగల సంబంధం నేను ఈ జన్మకి తేలేను అన్నారు మావారు. ఆస్తి అంతా ముసలైందంటున్నావు కదా, ఆయన మా చేత సేవలు చేయించుకుని చచ్చిపోయేటప్పుడు ఇస్తాడు, అందాక ఆయన నౌకరులాగా బతకాలి అంది కమల. పిచ్చి ఊహలు పెట్టుకోకమ్మా, ఎవరింట్లో వారు నౌకర్లు ఎలా అవుతారు? అయితే అమ్మ ఇంత చాకరీ చేస్తోంది, ఆవిడ మనకి నౌకరా అన్నారు మావారు తెలివిగా. పిల్లకి ఎలాగైనా నచ్చ చెప్పక ఆమదమొహం పెట్టు చూస్తావేంటి అని నన్ను కోప్పడ్డారాయన. కుర్రవాడు బానే ఉన్నాడు, ఫ్యాషన్గా ఉన్నాడు. అత్తగారి బంగారం 50 కాసులు, పొలం, ఇల్లు అన్నీ బానే ఉన్నాయి. కానీ స్వతంత్రం ఒక్కటే తక్కువ. పల్లెటూరు వెళ్తే నాకు ఉద్యోగం ఉండదు, ఇంత చదువుకుని వాళ్ళకి సేవలు చేస్తూ ఉండాలి అన్నది కమల. చదువుకున్న వాళ్ళంతా ఉద్యోగాలు చేయాలని ఉందా? ఏదో కాలక్షేపానికి చదివావు, నువ్వెన్నాళ్ళు ఉద్యోగం చేసి అంత డబ్బు సంపాదించగలవు? అసలు నీకు 10వ క్లాస్ కాగానే పెళ్లి చేసేస్తే సరిపోయేది, చదివించడం పొరపాటైంది అన్నారు మావారు. అతను మాత్రం అక్కడ ఉంటాడా? రేపో మాపో ఉద్యోగం రాదు, వచ్చే వరకు ఉంటే సరిపోతుంది, మీరిద్దరూ బస్తీలో కాపురం పెట్టచ్చు అని కమలకి నేనే సర్ది చెప్పాను. మధ్యవర్తి గారు మా వారి చెవిలో ఇల్లు కట్టుకుంటే నేను కమల చెవిలో కాపురం పెట్టాను. చివరికి ఒప్పుకోక తప్పింది కాదు. వేసవి సెలవుల్లో పెళ్ళైపోయింది. అమ్మాయి మామగారు మంచివారాల్లోనే ఉన్నారు. పెళ్లి కాగానే కమలను తీసుకుని అల్లుడు వెళ్ళిపోయాడు. మొదట్లో గొడవ చేసినా పెళ్లిలో సంతోషంగానే ఉంది కమల. వెళ్ళేటప్పుడు హుషారుగా వెళ్ళింది. 10 రోజులు తిరగకుండానే తిరిగొచ్చింది. పుట్టింటి మీద గాలి మళ్ళింది కాబోలు పిచ్చి పిల్లకి అనుకున్నాను. అల్లుడు అమ్మాయి ఇద్దరు వచ్చారు. అల్లుడు 10 రోజులున్నాడు. మా అల్లుడికి మొహమాటం లేదు. రోజుకి అరడజను సార్లు కాఫీ కోసం కబురు చేసేవాడు. మధ్యాహ్నం తప్పనిసరిగా టిఫిన్ అడిగి చేయించుకుని తినేవాడు. సాయంత్రం సినిమా సరే సరి. రోజుకి 2-3 జతల బట్టలు విడిచి కుప్పలు పెట్టేవాడు. గది నిండా కాల్చేసిన సిగరెట్లు విసిరేవాడు. మా రెండో అమ్మాయి శ్యామలతో చాలా చవకబారు హాస్యంతో మాట్లాడేవాడు. 2 రోజులు సహించిన శ్యామల తర్వాత అతని కేసి వెళ్ళడం మానుకున్నది.
మగవాళ్ళు అంతేలే, ఎంతైనా మగవారు, వయసు కురవాళ్ళంతే మరి. ఇట్లాంటి సంజేషీలు ఎన్ని చెప్పుకున్నా అల్లుడి ప్రవర్తన నాకు అసంతృప్తిగానే ఉండేది. మనసులో పుట్టిన ఏ ఆలోచనని వెంటనే బహిర్గతం చేసే అలవాటు లేదు నాకు. అన్నింటికీ సందేహించడం, ఏది మాట్లాడడానికి భయపడ్డం, ప్రతిదానికి సరిపెట్టుకోవడం నా 20 ఏళ్ల దాంపత్య జీవితం నాకు అలవాటు చేసిన గుణాలు. అంతేకాదు, రాత్రి కడిగిన ముత్యంలా, విరిసిన పారిజాతంలా, మంచుకు తడిసిన మల్లెమొగ్గల గదిలోకి వెళ్లిన కమల తెల్లవారేసరికి ఉబ్బిన కళ్లతో, డోక్కుపోయిన మొహంతో సాక్షాత్కరించేది. ఎవరూ చూడకుండా బాత్రూంలో దూరి మొహం కడుక్కుని పౌడర్తో పాటు నవ్వు పులుముకుని కాఫీ అందించడానికి వచ్చేది. ఒకనాడు ఉదయం నాకన్నా ముందు నిద్రలేచి చిట్లి రక్తం కారుతున్న కింది పెదవిపైన పంచదార అద్దుతూ కనిపించింది. ఇదేమిటే అన్న ప్రశ్నకి చీకట్లో తలుపు తగిలి బోర్లా పడ్డానమ్మా అని చెప్పింది. 10 రోజుల తర్వాత ప్రయాణం కట్టిన అల్లుడితో తను వెళ్ళనని మొరాయించింది కమల. అలవాటు ప్రకారం తండ్రి కూతురు ఘర్షణ పడ్డారు. అతను కోపంగా వెళ్ళిపోయాడు. రవికుమార్ వెళ్ళిపోయిన మర్నాడు కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపాల్ గారిని బతిమలాడి మళ్లీ ఉద్యోగంలో చేరింది కమల. అప్పుడు ముసలాయనేం కాదు, దిట్టంగా ఉన్నాడు. కళ్ళు పళ్ళు బాగానే పనిచేస్తున్నాయి. ఆయన వచ్చి కమలని తీసుకెళ్తానని పట్టుబట్టాడు. వెళ్ళిరమ్మని ఆయన, వెళ్ళనని కమల వాదనలు. అప్పుడు పరాయి మగవాడు ఇంట్లో కూర్చునుండగా నేను వెళ్ళి నా జీవితంలో మొదటిసారి గొంతు విప్పి వారం రోజుల్లో అమ్మాయికి సర్ది చెప్పి మేము తీసుకొస్తాంలేండి, ఏదో చిన్నపిల్ల అన్నాను. నేనుండగా నీ పెత్తనం ఏమిటన్నట్టు మా వారు నాకేసి ఉరిమురిమి చూశారు. అలా చూసినప్పుడు గిరుక్కున వెనక్కి తిరిగి రావడం నాకు అలవాటు. కానీ అప్పుడు మాత్రం నేను అక్కడే నిలబడ్డాను. పెళ్లి చేసినాక మా అమ్మాయి కానీ మీ అమ్మాయి కాదు, ఎవరినడిగి ఉద్యోగంలో చేర్పించారు? ఇంకా కూతురు సంపాదన తినాలంటే చెప్పండి, ఓలి అని ఓ 10,000 పారేస్తాను అని దురుసుగా వెళ్ళిపోయాడు ముసలాయన. ఎంత అహంకారం ముసలాడికి అంది కమల. ముష్టి బిఏ చదివి మిడిసిపడుతున్నావే నువ్వు, ఆయనకి ఆస్తుంటే అహంకారం ఉండదు, నీ మూలంగానే ఎంత అవమానం పొందాల్సి వచ్చిందో చూడు, 10,000 పారేస్తానంటున్నాడు అని కూతురు మీద యుద్ధం ప్రకటించారు మావారు. నువ్వెన్నైనా చెప్పు నాన్న, నేను మాత్రం చచ్చినా అక్కడికి వెళ్ళను అని మొండికేసింది కమల. ఊరికే గొడవ చేయకండి, దాన్ని ఆలోచించుకోనండి, తొందరపడతారెందుకు, నెమ్మదిగా సర్ది చెప్పుకోకూడదా అని ఆయన్ని సముదాయించబోయాను నేను. అసలు నీ మూలంగానే అది మేకులాగా తయారైంది, దాన్ని చదివించినందుకు దాంతోపాటు నువ్వు చెడిపోయావు. ఇలా మొండితనం చేస్తే నాన్నగారి కోపం వస్తుందని దానికి చెప్పలేవా అని నా మీద విరుచుకుపడ్డారు. బెదిరింపులు, బతిమలాటలు, కన్నీళ్లు, సముదాయింపుల మధ్య ఇంతకాలం గడిచింది. దీపావళి పండగొచ్చింది. దీపావళి పండగ అబ్బాయిని పంపుతున్నాను, 4 రోజులు ఉంచుకుని ఇద్దరినీ పంపండి, ఎంతకాలం ఉంచుకుంటారు అని ఉత్తరం రాశాడు ముసలాయన.
పండగ ఘనంగా జరిపి అల్లుణ్ణి సత్కరించి అమ్మాయిని పంపించాలని ఆయన ఆరాటం. ఆడపిల్లలు నెత్తిమీద బరువులు, వాళ్ళు సంపాదించి పెడుతున్నా బరువులే. వాళ్ళ వాళ్ళ అత్తవారిళ్ళకి వెళ్ళిపోయి అక్కడ కష్టపడుతున్నా నష్టపడుతున్నా నోరెత్తకుండా పడి ఉంటేనే పుట్టింటికి కీర్తి తేగలరు అని మా అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు భావించినట్టే మావారు కూడా భావిస్తారు. సంప్రదాయానికి విరుద్ధంగా ఏ పని చేయడానికైనా ఆయన చాలా బాధపడతారు, భయపడతారు. అసలు కమలకి ఇంత చదువు చెప్పించినందుకు, ఇంతకాలం పెళ్లి చేయకుండా ఆగినందుకు ఆయన బాధపడుతున్నారు. కమలకి రవికుమార్కి బట్టలు తెచ్చారు. కమల బట్టలు పెట్టుకోవడానికి మంచి సూట్ కేసు కొన్నారు. దాన్ని పంపించేసే ఏర్పాట్లన్నీ ఆయనే చేశారు. దాని కళ్లలో దాగిన ఆవేదన, దాని మనసులో దాచుకుంటున్న బాధ తెలుసుకోవాల్సిన అవసరము, బాధ్యత మర్చిపోయిన ఈ తండ్రిని ఏమనాలి అనుకున్నాను నేను. ఇదిగో చూడు, కమలతో నువ్వేం మాట్లాడకు, నేనన్నీ చక్కదిద్దుతాను. తెలివి తక్కువగా కాపురాలు చెడగొట్టుకునేది మనమే. ఇంటి గుట్టు రచ్చకెచ్చక నోరు మూసుకునుండు అన్నారు మావారు. ఆయన మాటలకి నాకు అసహ్యం వేసింది. మొగుడు అనేవాడు మాట్లాడే మాటలకు కూడా అసహ్యం వేయడం జరుగుతుందని, అతని మాటలు కూడా నచ్చకపోవడం ఉంటుందని ఇంతవరకు నాకు తెలియదు. నోరు మూసుకుని వెళ్ళమంటున్నారే, ఎందుకెళ్ళాలి అని మొదటిసారి ప్రశ్నించుకున్నాను. నాలో ఏదో అలజడి మొదలైంది. నేను పూర్వం మనిషిని కాను అనే అనుమానం కూడా వచ్చింది నాకు. గొంతు పిసగడం అంటే ప్రాణం తీయడానికి చేసే ప్రయత్నం. ఒక నిండు ప్రాణాన్ని ఏమాత్రం భయం లేకుండా అంతం చేయడానికి ప్రయత్నించిన విషయాన్ని గుట్టుగా దాచాలే? ఎందుకు దాచాలి? అది చచ్చిపోలేదు కాబట్టి ఇలా అంటున్నారు. చచ్చిపోతే ఏం చేసేవారు? దాన్ని చంపే హక్కు వీళ్ళకెవరికిచ్చారు అనుకున్నాను నేను. అప్పుడు నా మీద నాకే కోపం వచ్చింది. తమాయించుకుని వంటగదిలోకి వెళ్ళాను. కూర్చుని పత్రిక చూస్తున్నాను. కమలొచ్చి నా పక్కన కూర్చుంది. తీసిన తలుపుల నుంచే దొంగొచ్చి నా గొంతు పిసికైపోయాడని కాదు నాన్న చెప్తున్నారు సుధారాణితో అన్నది. అవునన్నట్టు తల ఊపాను. అంతా అబద్ధం. ఆ దొంగ ఎవరో కాదు, మీ అల్లుడే. పిరికిబంద అరిచేసరికి పారిపోయాడు. కమల మొహం క్రోధంతో ఎర్రబడింది. పళ్ళు పటపట్లాడించింది. మనిషి వణికిపోతోంది. చెమటలు పోస్తున్నాయి. నెమ్మదిగా మంచం మీదకి చేర్చి ఫ్యాన్ వేసి వేడి కాఫీ తాగించి డాక్టర్ చెప్పిన విధంగా నిద్రమాత్ర మింగించి పడుకోబెట్టాను. నాకు అర్థమైంది. అప్పుడు జరిగిన సంఘటన కమలకి గుర్తు వచ్చినప్పుడల్లా తట్టుకోలేకపోతోంది. అంటే ఆ సంఘటన ఎంత జుగుప్సాకరమైందో అర్థం చేసుకోవాలి. అసలు వాళ్ళిద్దరికీ ఘర్షణ ఎందుకు వచ్చింటుంది అని ఆలోచిస్తూ ఉండిపోయాను. మరో గంటకి కమల లేచింది. శ్యామల తెచ్చిన వారపత్రిక చదువుతూ కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ భోజనం చేశారు. శ్యామల స్కూల్కి వెళ్ళిపోయాక కమల మళ్ళీ నేను పడుకున్న మంచం దగ్గరికి వచ్చి నా పక్కలో కూర్చుంది. పడుకో కమల అన్నాను నేను. అవును, అప్పుడనగా వెళ్ళిన అల్లుడు మళ్ళీ రాలేదేంటి? తప్పు చేయని వాడికి భయం ఎందుకు అని నా ఆలోచన. ఆ రోజు సాయంత్రం మా వారికి కాఫీ ఇస్తూ చెప్పాను, అమ్మాయిని కాపురాన్ని పంపే మాట ఇప్పట్లో ప్రస్తావించకండి. ఆ సంగతి ఎత్తితే దానికి ఫిట్స్ వస్తున్నాయి, దాన్ని కోలుకోనివ్వండి అని. ఎలాగో అఘోరించు అన్నారు.
కమల కోలుకుంటోంది. పిల్లలతో ఆడుకోవడం, ఏదైనా చదువుకోవడం, చిన్న చిన్న పనులు చేయడం మొదలుపెట్టింది. అది మళ్ళీ భూమి మీద పాదం మోపినందుకు, పునర్జన్మ ఎత్తినందుకు వెంకటేశ్వర స్వామి కోవెల్లో సహస్రనామం చేయించి, దారిలో ఆంజనేయ స్వామిని దర్శించి తిరిగి వస్తూ మా వీధి చివరున్న రామనామ సంకీర్తన వాళ్ళు కట్టించిన స్తంభానికి ప్రదక్షిణాలు చేసి ఇంట్లో అడుగుపెట్టేసరికి మా అబ్బాయి ఒక ఉత్తరం తెచ్చిచ్చాడు. పెళ్ళై ఇంతకాలం అయినా అమ్మాయిని కాపురానికి పంపడం చేత మాకేం బాలేదు. మీ అమ్మాయి ఇంత మొండిదని, అఘాయిత్యం మనిషిని మాకు తెలియదు. ఈ ఉత్తరం అందిన 10 రోజుల్లోగా పిల్లని తీసుకుని దింపకపోతే మా వాడికి మరో పెళ్లి చేయడం ఖాయం. ఆనక కోర్టుకు వెళ్ళినా జుట్టు పీక్కున్నా ఏం లాభం లేదు. సంబంధం సిద్ధంగా ఉంది. ఏ సంగతి వ్రాయగలరు. ఓమారు వివాహం అయ్యి భర్త వదిలేసిన ఆడపిల్ల భవిష్యత్తు గురించి దిగుల్లేని మీ గుండె ధైర్యానికి మాకు ఆశ్చర్యంగా ఉంది. ఎంత తెలివి ముసలాయనికి అనుకున్నాను. ఉత్తరం జాగ్రత్తగా దాచిపెట్టి కమల దగ్గరికెళ్ళి మృదువుగా అడిగాను, అసలు జరిగింది ఏంటో ఆవేశపడకుండా చెప్పు అని. ఆస్తి, అంతస్తు, అందం చందం, సంప్రదాయం చూస్తారు గాని అబ్బాయి చిత్తవృత్తి ఎలాంటిదో నిదానం మీద ఆలోచించరు మనవాళ్ళు. అతని మనస్తత్వం, అతని ఆవేశం, అతని కోపం ఇవన్నీ ఎలా అర్థమవుతాయి? ఈ దేశంలో ఆడపిల్ల వైవాహిక జీవితం ఒక లాటరీ అంతేనమ్మా. నీకు చెప్పడానికి నాకు సిగ్గేం లేదు, కానీ నువ్వు విని బాధపడతావు అన్నది కమల. కమల చెప్పింది నిజమే. అబ్బాయి ఆస్తి, అబ్బాయికి చదువులో మార్కులు, అందం అని విచారించి కనుక్కోగలం, కానీ అబ్బాయి అమ్మాయితో ఎలా ప్రవర్తిస్తాడు అనేది ఎలా నిర్ణయించగలం? కమల మోకాళ్లలో తలదూర్చుకుని చెప్పడం మొదలుపెట్టింది. అప్పుడు పెళ్లి జరిగిన కొత్తలో వారం రోజులున్నానా? అప్పుడేం జరిగింది? ఆ ముసలాయన నన్ను కాళ్ళు పట్టమనేవాడు. నేను సందేహిస్తుంటే ఈయన పర్వాలేదు, మీ నాన్నలాంటివాడే కదా అనేవాడు. ఎంతసేపు పట్టినా చాలేది కాదు. ఆయన ఎప్పుడూ నన్ను తినేసినట్టు చూస్తూ ఉంటాడు. 60 ఏళ్ళొచ్చినా యావపోలేదు. చిచి అన్నాను. ఇంకా చెబుతా విను. రాత్రిపూట మా గది పక్కనే మంచం వేసుకుని పడుకుని గంట గంటకి తలుపు తట్టి లోపలికి వచ్చి వెళ్ళేవాడు. ఓనాడు మా అత్తగారి నగలన్నీ ఇచ్చి పెట్టుకుని చూపించమన్నాడు. పెట్టుకున్నాను. నా చేయి పట్టుకుని ఒకటే ఏడుపు. నేను అచ్చం ఆవిడలా ఉన్నంట. నాకు చిరాకెత్తిపోయింది. బావి దగ్గర స్నానానికి కూర్చుంటాడు. సబ్బు తీసురా, తువ్వాలు తీసురా అని పదే పదే పిలుస్తూ ఉంటాడు. ఆయన అలా. ఇక మీ అల్లుడి సంగతి. నేను కమల కళ్ళలోకి భయంగా చూశాను. తను చెబుతోంది, అతను సోమరి. పెంపుడు తండ్రి ఆస్తి కోసం ఆశపడొచ్చాడు. పోనీ సోమరితనం నాకేం ఇబ్బంది లేదు. సోమరితనం చెడ్డతనం కాదు కదా. పగలంతా ఎలాగో సర్దుకుపోతాం. రాత్రి అవుతుందంటేనే భయం. చీకటి పడుతున్న కొద్దీ చావు దగ్గర పడుతున్నట్టే అమ్మా. అతను మనిషి కాదు, రాక్షసుడు. అతని ప్రవర్తనలో ఏమాత్రం నాజూకు ప్రేమ లేవు. పెళ్లికి ముందే అతనికి ఆడవాళ్ల అలవాటు ఉందిలా ఉంది. వాళ్లతో మాట్లాడినట్టే, వాళ్లతో ప్రవర్తించినట్టే నాతో ప్రవర్తిస్తాడు. ఇంకేమీ చెప్పలేనమ్మా. ఆ రాక్షసకామం భరించడం నా వల్ల కాదు. ఆ రోజు నేనందుకే అతనిపై తిరగబడి అతని భుజం గట్టిగా పట్టుకుని కొరికాను. కోపంతో రెచ్చిపోయి నా మెడపైన పట్టుకుని గట్టిగా నొక్కాడు. భయంతో అరిచాను. పారిపోయి ఎక్కడెక్కడో తిరిగి వచ్చాడు.
పత్రికల్లో ఇటువంటివి అప్పుడప్పుడు చదివాను. విదేశాల్లో అయితే ఈ పాయింట్ మీద విడాకుల కోసం కోర్టుకెళ్ళడానికి సందేహించరు. ఈ పుణ్యభూమిలో ఆ మాట పైకి అనకూడదు, ఆ సంగతిని గురించి చర్చించకూడదు. తల్లి దగ్గర చెప్పుకోవడానికి సందేహించి తనలో తాను కుమిలిపోయిన కమల తండ్రికి ఎలా చెప్పగలదు? ఆయనకి ఈ విషయం ఎలా చెప్పగలదు? ఆయనకి ఈ విషయం ఎలా చెప్పడం? నాకు విడాకులొద్దు, నేను కోర్టుకి రాను, నా బతుకు నేను బతుకుతాను. అతన్ని మళ్ళీ ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోమను, నాకేం అభ్యంతరం లేదు, నేను కలగజేసుకోను. నాకింకా బతకాలనుందమ్మా, నేను వెళ్ళను, అక్కడికెళ్తే నేను చచ్చిపోవడం ఖాయం అని గబగబా చెప్పి వెళ్ళిపోయింది కమల. నేను చదువుకున్న దాన్ని కాను, మనస్తత్వశాస్త్రం గురించి నాకేమీ తెలియదు. కానీ కమల బాధ నాకు క్షుణ్ణంగా అర్థమైంది. ఇన్నాళ్ళు సంప్రదాయాలని ఆచారాలని మన్నిస్తూ వచ్చినా కొంతైనా జీవితాన్ని నేను అర్థం చేసుకోగలిగాను. మనిషికి అన్నీ కావాలి. పైకి చెప్పడం తప్పుగా కప్పిపుచ్చుకున్నప్పటికీ అందరికీ అన్నీ కావాలి. భార్యకి ఒంట్లో బాగుండకపోయినా, నీరసంగా ఉన్నా, ఆ కోరిక లేకపోయినా అతను రమ్మన్నప్పుడు వెళ్ళాలి. వెళ్ళనంటే అతను ఒప్పుకోడు. అది మగవాడి లోకం, మగవాడి ప్రపంచం. కోర్కెతో, బరువెక్కిన మనస్సుతో, తీయని ఊహలతో పొందవలసిన అనుభవం యాంత్రికంగా భయం భయంగా పొందవలసి రావడం, పొందడం దురదృష్టం. బహుశా ఈ దేశంలో 100కి 50 మంది దాంపత్య జీవితంలో ఈ అనుభవం యాంత్రికంగానే ఉంటుంది అంటే అబద్ధం కాదు. జీవితానికి పరిపూర్ణత, శరీరానికి ఆరోగ్యం ప్రసాదించవలసిన ఈ అనుభవం భయంకరంగా పీడకల్లాగా ఉండడం ఆత్మహత్యకి దారితీసిన పరిస్థితులు ఎన్నో నేను విన్నాను, చదివాను. ఇటు పుట్టింటి ఆదరణ, ఆర్థిక స్వాతంత్రం లేని ఆడపిల్లలు, భర్త గడప దాటితే బతికే ధైర్యం లేని వాళ్ళు చచ్చిపోక ఏం చేస్తారు? చూస్తూ చూస్తూ కమల్ని బలి చేయడం నా వల్ల కాదు. నా శరీరంలో ఓపికన్నంత వరకు దానికోసం పోరాడడానికే నేను నిర్ణయం చేసుకున్నాను. ఇన్నాళ్ళు నాలో లేని తెగింపు, సాహసం ఇప్పుడు నాకు కలుగుతున్నాయి. మనిషి ప్రాణం తీసే సంప్రదాయాలు, నీతిరీతులంటే మొదటిసారిగా నాకు అసహ్యం కలిగింది. ఈ ఇంటి కోసం, ఈ సంసారం కోసం, ఈ పిల్లల బాగోగుల కోసం నా సర్వశక్తులు ధారపోశాను. నాకు సొంతంగా ఖర్చులేమీ లేవు, హాబీలు లేవు, అలవాట్లు లేవు. వాళ్ళకిష్టమైందే వండాను, వాళ్ళ సౌకర్యాలే చేశాను. అటువంటి నాకు మాట్లాడే హక్కే లేదా? ఎందుకు లేదో చూస్తాను అని అనుకున్నాను. తప్పులు చేయడం మానవ సహజం, క్షమించగలగడం మానవత్వం. కుర్రవాడు తొందరపడ్డాడు. చిన్న తొందరపాటికి వాళ్ళిద్దరినీ విడదీయడం బాగాలేదు. అతని పాటికి పశ్చాత్తాపడుంటాడు. నేను వెళ్ళి పరిస్థితి ఏమిటో చూసొస్తాను అని బయలుదేరాడు ఒకరోజు మావారు. అసలు మధ్యతరగతి జీవితం భయాల తోరణం. ఇవాల్టి గురించి కాక రేపటి గురించే ఆలోచన ఎక్కువ. రేపటి గురించి విపరీతమైన జాగ్రత్తతో ఇవాళ చేయవలసిన పనిని, పొందాల్సిన ఆనందాన్ని పోగొట్టుకోగలవాడు మధ్యతరగతి ప్రాణి మాత్రమే అని నాకు అనిపించింది. కమలని రవికుమార్ వదిలిపెడితే, దాన్ని ఇంట్లో పెట్టుకుంటే అలా ఆయన ఆలోచిస్తారు. ఇరుక్కి పొరుక్కి స్నేహితులకి చుట్టాలకి అందరికీ భయపడ్డం మా నైజం అయిపోయింది. సాయంత్రానికి తిరిగొచ్చారు. ఆయన మొహం ఎర్రగా ఉంది. అవును మరి, పరాభవం అయి ఉంటుంది. అసలు వెళ్ళడం ఎందుకు?
గొంతు పిసికింది ముమ్మాటికి దొంగేనని బుకాయిస్తున్నాడు. పైగా ఇన్నాళ్ళు అమ్మాయిని పంపకుండా ఇప్పుడెందుకు వచ్చినట్టు అని నిర్లక్ష్యంగా అడుగుతున్నాడు ముసలాయన అన్నారు తల వంచుకుని. పోనిద్దురు, ఆ రాక్షసుల మధ్యకి పంపే కన్నా దానికింకా పెళ్లి కాలేదని అనుకుందాం అని ఆయన్ని ఓదార్చబోయాను. నువ్వు నేను అనుకుంటే సరిపోయిందా? లోకం లేదు. రేపు శ్యామల పెళ్ళి ఎలా అవుతుంది? బాగానే అవుతుంది. దానికేం అపకారం ఉందని? నా పిల్లలు బంగారు తల్లులు. కనపడుతూనే ఉన్నాయి అదృష్టాలు. వాళ్ళ అదృష్టాలకేమండి, అందం తక్కువ, తెలివి తక్కువ. బ్రతికే హక్కు భగవంతుడు అందరికీ ఇచ్చాడు. మూర్ఖ మొగుడి చేతిలో చచ్చిపోమని రాయలేదు. మీరేం బాధపడకండి. వాళ్ళని మళ్ళీ పెళ్లి చేసుకోమనండి, గంగలో దూకమనండి. ఏదో పొరపాటైపోయింది ఇక్కడికి. ఇక మన పిల్లని దక్కించుకున్నాం. మా వారి పక్కన కూర్చుని ఇంత చనువుగా మాట్లాడడం మా పిల్లలిద్దరూ చూసుండరు. అంతేకాదు, ఆయన మాటలకి జవాబు చెప్పగలగడం నాకే వింతగా ఉంది. నీకేమే, నువ్వు అలాగే చెబుతావు అని విసురుగా స్నానం చేయడానికి వెళ్ళారు ఆయన. ఆ విసురులో నేను చెప్పిన దానికి ఆమోదం ఉందని గ్రహించిన కమల నన్ను కౌగలించుకుంది. మా ఇంట్లో మాఘ సూర్యకాంతి. విన్నారు కదండి పి. సత్యవతి గారి కథ మాఘ సూర్యకాంతి. ఈ కథ జనవరి 1978 ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురితమైంది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.